హాయ్ అండి, welcome back. నేను మీ swapna. వీడిని గుర్తుపట్టారా మీరు ఈ బుడ్డోడిని? మా బిట్టుగాడండి. నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఒక vlog కూడా చేశాను బిట్టుగాడి మీద. ఈ బిట్టుగాడికి హెయిర్ బాగా ఎక్కువైపోయిందంటండి. మా అమ్మ ఒకటే గోల, ఆయనకి హెయిర్ కటింగ్ చేయించి ఆయన్ని అందంగా తయారు చేయించి పెళ్లి కొడుకులా తీసుకురావాలట. చూసారా, బాగా హెయిర్ పెరిగిపోయింది. తీసుకెళ్తావా లేదా అని కూర్చుందనమాట మా అమ్మ. ఇంకెందుకు మా అమ్మ గోల అని మరి Nellore లో ఉన్నటువంటి pet grooming స్టూడియోకి అయితే ఇప్పుడు వీడిని తీసుకెళ్తున్నానండి. మాకు Nellore లో ఈ pet grooming సెంటర్స్ చాలా తక్కువే, నాకు తెలిసి ఒక రెండు మూడు ఉన్నాయి అంతే, అంతకు మించి పెద్దగా ఎక్కువ లేవన్నమాట. అది కూడా ఆస్తులు అడుగుతున్నారండి, చాలా కాస్ట్ చెప్తున్నారు. ఉన్న ఆ రెండు మూడిట్లో చాలా రీజనబుల్ అనిపించింది నాకు ఒక్క దగ్గరేనండి. కాబట్టి నేను ఇప్పుడు వీడిని అక్కడికి తీసుకెళ్తున్నాను. Nellore రైల్వే స్టేషన్ నుంచి మనం రైట్లో వెళ్ళామంటే ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్డు ఒకటి వస్తుందండి. ఆ ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్లోనే మనం కొంచెం ముందుకు వెళ్ళాము అంటే ఇది పశువుల హాస్పిటల్ ఒకటి వస్తుంది, గవర్నమెంట్ వెటర్నిటీ హాస్పిటల్. ఆ హాస్పిటల్ని కూడా దాటుకుని ఇంకొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. అంటే అది సంతపేటో ఏమో వస్తుందని, సంతపేటో ఏదో అంటారు. కొంచెం ఆ పశువుల హాస్పిటల్ కూడా దాటుకుని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ లెఫ్ట్లో వస్తుందండి A to Z pet grooming studio అని. నేను ఎప్పుడు తీసుకెళ్ళలేదన్నమాట పెట్స్ని గ్రూమింగ్ సెంటర్స్కి. మరి లోపలికి వెళ్ళి చూస్తే లోపల కూడా చిన్నదేనండి షాప్ అయితే, మరి అంత పెద్ద షాప్ అయితే ఏం కాదు, చిన్న షాపే. కానీ చాలా నీట్గా పెట్టుకుని ఉన్నారనమాట వాళ్ళు. చిన్నదైనా కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. మెయింటెనెన్స్ చాలా బాగుంది. నాకు మెయిన్ మెయింటెనెన్స్ బాగా అనిపించింది అనమాట. పెట్స్కి గ్రూమింగ్ చేయడానికి ఒక టేబుల్ అండ్ అలాగే బాతింగ్కి సంబంధించిన టబ్ అవి ఉన్నాయి. తన సర్వీస్ కూడా చాలా బాగుందండి. పెట్స్ని చాలా కేరింగ్గా చూసుకుంటూ చక్కగా హెయిర్ ట్రిమ్ చేస్తున్నాడు అనమాట. సర్వీస్ కూడా నాకైతే బాగా అనిపించింది. ముఖ్యంగా ఈ A to Z pet grooming studio వాళ్ళ దగ్గర పెట్స్కి ట్రైనింగ్ కూడా ఇస్తారట, ట్రైనింగ్ సెంటర్ ఉందంట. అండ్ అలాగే మెయిన్ ఏంటంటే pets హాస్టల్ ఉందంటండి. అంటే మనం ఎక్కడైనా వేరే ఊర్లకి అలా వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళినప్పుడు ఒక రెండు రోజులు మూడు రోజులు మనం పెట్స్ని ఎవరి దగ్గర పెట్టెళ్ళాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటాము. అవి ఎవరి దగ్గర ఉండవు కాబట్టి వీళ్ళ దగ్గర హాస్టల్ ఉందట. పర్ డే ఇంత అని ఛార్జ్ చేస్తారంట. కాబట్టి మనం ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే చక్కగా మన పెట్స్ని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర వదిలేసి వెళ్ళొచ్చండి. చాలా జాగ్రత్తగా కేరింగ్గా చూసుకుంటారట. నాకు తెలిసి చూసుకునేలాగే కనిపిస్తుంది, ఎందుకంటే అబ్బాయి చాలా బాగా కేర్గా చూస్తున్నాడు పెట్స్ని, చూసుకుంటాడు అని అనిపిస్తుంది నాకు. అండ్ అలాగే ఒకవేళ మనము స్టూడియోకి తీసుకువెళ్ళలేకపోయినా కూడా ఇంటికి వచ్చైనా సర్వీస్ చేస్తాడంటండి, ఏదో కొంచెం ఎక్స్ట్రా మనీ తీసుకుని. మా బిట్టుగాడు ఒక దగ్గర ఎప్పుడు నిల్చోడండి. అటువంటిది వాడికి ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు, పిచ్చి పట్టేస్తుంది అనమాట.
నా వైపు చూస్తుంది, ఏడుస్తుంది. <laughs> పాపం శుద్ధంగా నిండా బొచ్చేసుకుని ఎలుగుబంట్లా తిరుగుతుండేవాడండి. మా అమ్మ గోల భరించలేక వాడిని ఇక్కడికి తీసుకొచ్చాను. వాడికి హెయిర్ అంతా తీసేస్తున్నారు. ఏందో బొచ్చు పీకిన కోళ్ళలాగా అయిపోతున్నాడు వాడైతే మాత్రం. మరి ఫైనల్గా ఫేస్ దగ్గరకైతే వచ్చిందనమాట ఈ గ్రూమింగ్ అంతా కూడా. మొహానికి తీస్తే ఎలా ఉంటాడో ఏంటో అసలు ఫేసే మారిపోతున్నాడు వాడు, మొత్తం పూర్తిగా మారిపోతూ ఉన్నాడు హెయిర్ తీసేప్పటికి. కానీ pets కి మాత్రం ఒక్కసారి హెయిర్ గ్రూమింగ్ చేయించాలండి, ఒక్కసారైనా చేయించాలి. ఎందుకంటే అవి పుట్టు వెంట్రుకల్లాగా అనమాట. ఒక్కసారి కానీ హెయిర్ మొత్తం మనం గ్రూమింగ్ చేయించామంటే నీట్గా ఆ తర్వాత మంచి హెయిర్ వస్తుందన్నమాట. చూసారా, టెడ్డీ బేర్లా తయారు చేశారనమాట వీడిని. చిన్న టెడ్డీ బేర్ బొమ్మలాగా ఉన్నాడు. నాకైతే ఒక డిఫరెంట్ పాండాలాగా కనిపిస్తున్నాడండి ఆ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వాడు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర నేను ఓన్లీ కటింగ్ కోసం అయితే ఒక అమౌంట్ ఉంటుంది, కటింగ్ చేసిన తర్వాత బాతింగ్కి ఇంకొక అమౌంట్ అనమాట. నేనైతే బాతింగ్ వద్దని చెప్పి ఓన్లీ కటింగ్ మాత్రమే చేయించి ఇంటికి తీసుకొచ్చి బాతింగ్ చేయించానండి. దానికి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ ఎందుకులే వేస్ట్ అని అక్కడ కటింగ్ మాత్రమే చేయించాను. కటింగ్ చేయించి బాతింగ్ చేయించి ఇంకా ఏమైనా కొన్ని సర్వీసెస్ ఉంటాయి కదా, వాటికి ఒక అమౌంట్ ఉంటుంది. కటింగ్ అండ్ బాతింగ్కి ఒక అమౌంట్ ఉంటుంది, ఓన్లీ కటింగ్కే ఒక అమౌంట్ ఉంటుంది. అందువల్ల నేనేంటంటే ఓన్లీ కటింగ్ చేయించి ఇంటికి తీసుకొచ్చి బాతింగ్ చేయించేశాను. అందులో ఇప్పుడు పెద్ద హెయిర్ ఏం లేదు కాబట్టి వాడికి త్వర త్వరగానే ఆరిపోతుందన్నమాట. చూసారా, అస్సలు కుదురు జాతకమే ఉండదండి. భలే తులిపివాడండి వీడు మాత్రం, బిట్టుగాడు. వాడు లాస్ట్ వాడు బుడ్డోడని ఇంట్లో ఎవ్వరు ఏం అనరనమాట వీడిని. అందుకని వాడు ఆడిందే ఆట ఇంట్లో బాగా. చూసారా, హెయిర్ అయితే బాగా పొట్టిగా కట్ చేయించేశాను. ఇంటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇంట్లో వాళ్ళందరూ రచ్చండి బాబో, ఇదేంది ఇలా ఉంది, ఇదేంది ఇలా ఉంది అని. అంటే ఫుల్ హెయిర్గా చూసి ఇలా చూసేప్పటికీ వాడిని ఎవరోలాగా ఉన్నాడు అనమాట. ఇబ్బంది లేదు, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి హెయిర్ వచ్చేస్తుంది అనమాట వాడికి. మరి ఇప్పుడు నేను తీసుకెళ్ళినటువంటి ఈ A to Z grooming studio వాళ్ళ నంబర్ని నేను కింద డిస్క్రిప్షన్లో అండ్ అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. ఒకవేళ మీకు Nellore లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానైతే మీరు చక్కగా మీ pets ని తీసుకెళ్ళి చక్కగా మంచి సర్వీస్ ఇప్పిస్తారు. అండ్ అలాగే పెద్ద pets ఏవైనా ఉంటే ఇంటికి వచ్చైనా కానీ సర్వీస్ చేస్తారంటండి, కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుని. నేను వీళ్ళకి సంబంధించిన నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ అలాగే కామెంట్ బాక్స్లో ఇస్తాను. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే వాళ్ళని ఒక్కసారి కాంటాక్ట్ చేయొచ్చు. మరి video నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.